అందరికీ నమస్కారం, నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక జి వరలక్ష్మి గారి గురించి అండి. అదేనండి అలనాటి నటీమణి అయిన గరికపాటి వరలక్ష్మి గారి గురించి. మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి. గరికపాటి వరలక్ష్మి గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడున ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలులో జన్మించారు. నిజానికి ఒంగోలు వరలక్ష్మి గారి అమ్మమ్మ గారి ఊరు, కానీ సొంతూరు అంటే నాన్నగారి ఊరు గుంటూరు. వరలక్ష్మి గారు చిన్నతనం నుంచి ముఖ్యంగా కుటుంబ పరంగా ఎన్నో బాధల్ని అనుభవించేవారు. అంటే వారి తల్లిగారికి తండ్రి గారికి అస్సలు పడేది కాదు. దాంపత్య జీవితం ఎంతో అస్తవ్యస్తంగా ఉండేదట. అయితే అందువల్ల మన వరలక్ష్మి గారి మీద ఆ ప్రభావం ఎంతో పడింది. అందువల్లనే ఆవిడ అమ్మాయిలతో కాకుండా అబ్బాయిలతో ఆడుతూ ఉండేవారు. ఒక్కొక్కసారి అబ్బాయిలతో గొడవ పడినా వారిని కొట్టి మరీ వచ్చేవారట. అలా ఉండేది చిన్నతనం అంతా కూడా. సుమారు వరలక్ష్మి గారికి పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వారి తండ్రి గారు వైరాగ్యం వల్ల ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి రాలేదట. ఒకవైపు ఇంట్లో మగదిక్కు లేకపోవడం, ఇంకొక వైపు ఐదుగురు పిల్లలు, అంటే ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లల్ని వరలక్ష్మి గారి తల్లిగారే పెంచవలసి వచ్చింది. అది ఎంతో కష్టతరమైంది. అందువల్లనే వరలక్ష్మి గారు ఎంతో ధైర్యంగా అబ్బాయిలతో తిరిగేవారట. ఎందుకు అంటే అమ్మాయిలతో వాళ్ళ ఏడుపులు అలాగే బాధలు చెప్పుకుంటూ ఉండడం ఆవిడికి నచ్చేది కాదు. అందువల్లనే దృఢంగా ఉండాలని ఎప్పుడు చిన్నప్పుడంతా అబ్బాయిలతోనే తిరిగేవారట. అయితే కుటుంబ భారమంతా వరలక్ష్మి గారి తల్లిగారి మీదే పడడంతో వరలక్ష్మి గారు ఆవిడ కూడా ఏదైనా చేయాలి అని గుంటూరు నుంచి విజయవాడ, అదేనండి అప్పటి బెజవాడ వెళ్ళి నాటక రంగాల్లో నటించాలని నాటకాల గురించి తెలుసుకున్నారు. పైగా ఆ కాలంలో నాటకాల్లో నటించే వారికి పేరు, డబ్బు, మర్యాద అన్నీ వచ్చాయి. అందువల్ల ఈవిడ కూడా ఆ నాటకాలకి ఆకర్షితురాలు అయ్యారు. మన వరలక్ష్మి గారు బెజవాడలో తుంగల చలపతిరావు ట్రూప్ వారిని కలిసి తన గురించి మొత్తం చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, అప్పట్లో నాటకాల్లో ఎవరైనా చిన్నపిల్లలు నటిస్తే వారికి చదువు కూడా ఆ నాటకాల వారే చెప్పించేవారు. అప్పుడు మన వరలక్ష్మి గారు కూడా చిన్నపిల్ల అవడంతో ఆవిడకి కావాల్సిన వసతి ఏర్పాటు చేసి చదువు కూడా చెప్పించారు. అయితే వరలక్ష్మి గారు చదువుతో పాటుగానే అక్కడ నాటకాల్లో పాటలు ఎలా పాడాలి, అదేవిధంగా హార్మోనియం ఎలా ప్లే చేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకున్నారు. దాదాపు మూడున్నర సంవత్సరాల పాటు తుంగల చలపతిరావు గారి ట్రూప్లో పనిచేశారు.
సుమారు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం దగ్గరలో బారిస్టర్ పార్వతీశం అనే సినిమాకి గాను కొత్త నటీమణి కోసం ఆర్ఎస్ ప్రకాశ్రావు గారు వెతుకుతూ ఉన్నారు. అయితే అప్పట్లో నాటకాలు అనగానే ఎక్కువగా బెజవాడ గుర్తొస్తుండేది. అందువల్ల ఆయన బెజవాడ వచ్చి వివిధ నాటక కంపెనీలను కలుస్తూ ఉండగా వరలక్ష్మి గారి గురించి ఆయనకి తెలిసింది. ఆయన వచ్చి వరలక్ష్మి గారిని కలవడం జరిగింది. అయితే ఆయన వరలక్ష్మి గారితో, నువ్వు మద్రాసు వచ్చేస్తే మా సినిమాలో నీకు బ్రహ్మాండమైన వేషం ఇప్పిస్తాను అని చెప్పారట. అయితే అప్పటికి వరలక్ష్మి గారికి పద్నాలుగు సంవత్సరాలు. ఆవిడ ఏమాత్రం మొహమాట పడకుండా వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అనుకున్నదే తడవుగా ఆవిడ మద్రాసు వెళ్ళి బారిస్టర్ పార్వతీశం సినిమాలో నటించడం మొదలుపెట్టారు. సినిమా పూర్తయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. అయితే ఒకసారి సినిమాని పరిశీలించినప్పుడు ఆ సినిమా డ్యూరేషను మూడు గంటలు రాలేదట. అయితే ఇక్కడ మూడు గంటలు ఏంటి అంటే అప్పట్లో సినిమాలు మూడు గంటలు అయితే ఉండాల్సిందేనట. అందువల్ల చెక్ చేస్తే బారిస్టర్ పార్వతీశం మూడు గంటలు లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచించి బండాం పెళ్ళి అనే ఇంకొక సినిమాని, చదువుకున్న భార్య అనే ఇంకో సినిమాని, మొత్తంగా మూడు సినిమాలను కలిపి మూడు గంటలు ఉండే విధంగా ప్లాన్ చేశారు. దాంతో మొత్తానికి మూడు గంటల సినిమా అయితే వచ్చింది. ఈ సినిమాని పంతొమ్మిది వందల నలభై ఆగస్టు ఏడవ తేదీన విడుదల చేశారు. అయితే ఈ బారిస్టర్ పార్వతీశం సినిమాను చూసిన డైరెక్టర్ గారు చిత్రపు నారాయణరావు గారు ఆయన తీస్తున్న భక్త ప్రహ్లాద సినిమాలో రెండవ ప్రహ్లాదుడిగా అవకాశాన్ని కల్పించారు. అంటే చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా ఒకరు నటిస్తారు, తర్వాత పెద్ద అయిన తర్వాత అంటే కౌమార దశలో మన వరలక్ష్మి గారు ప్రహ్లాదునిగా నటించారు. అయితే ఆ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆవిడకి ఇవ్వాల్సిన డబ్బులు సరిగ్గా ఇచ్చేవారు కాదట. అందువల్ల ఒకసారి ఏం జరిగింది అంటే ఆవిడ షూటింగ్ మధ్యలో చెట్టు ఎక్కేసి నాకు రావాల్సిన డబ్బులు ఇస్తేనే నేను కిందకి దిగి నటిస్తాను అని చెప్పారట. అయితే ఆ సంఘటనకి బిత్తరపోయిన నిర్మాతలు చేసేదేమీ లేక అలాగే పరువును కాపాడుకోవడానికి అందరి ముందు ఆవిడకి ఇవ్వాల్సిన డబ్బులన్నిటినీ లెక్కగట్టి చేశారట. అంతేగాక చుట్టుపక్కల ఉన్న చాలామంది ఆవిడ ధైర్యానికి సమయస్ఫూర్తికి మెచ్చుకున్నారట. భక్త ప్రహ్లాద సినిమా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ దక్షయజ్ఞం అనే సినిమాలో ఒక పాత్ర లభించింది. ఆ పాత్ర పేరు కుముదుని. అయితే అదే సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం జరగబోతుందని అందరికీ తెలియడంతో మద్రాసులో ఉన్నవారంతా వ్యాపారాలను ఆపేసి అలాగే సినీ నిర్మాతలు వేరువేరు ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరిగింది. ఒకవైపు సినిమా షూటింగ్లేవీ లేవు, ఇంకొక వైపు మద్రాసులో కార్యకలాపాలు చాలా వరకు ఆగిపోయాయి. ఇక చేసేదేమీ లేక మన వరలక్ష్మి గారు మళ్ళీ తిరిగి బెజవాడ వచ్చేసి నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు.
మన వరలక్ష్మి గారు విజయవాడలో నాటకాల్లో నటిస్తూ ఉన్నప్పుడే పుల్లయ్య గారి అసిస్టెంట్, అదేనండి మన చిత్తజల్లు పుల్లయ్య గారి అసిస్టెంట్ రమణారావు అనే ఆయన విజయవాడ రావడం జరిగింది. అయితే ఆ రమణారావు గారు అలాగే వజీర్ ఖాన్ గారు కలిసి తులసీదాస్ అనే చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అందుకని ఒక యాక్ట్రెస్ కావాలి. ఆయన వరలక్ష్మి గారిని కలిసి నువ్వు మాతో పాటు ముంబై రా, నీకు మంచి వేషాన్ని ఇప్పిస్తాను అని చెప్పడం జరిగింది. అప్పటికి మన వరలక్ష్మి గారి అన్నయ్య గారు అయిన కొండలరావు గారు ముంబైలో దర్జీగా, అదేనండి టైలర్గా పనిచేస్తూ ఉన్నారు. ముంబై అనగానే కొంచెం ఆలోచించినప్పటికీ అక్కడ వారి అన్నయ్య గారు కూడా ఉండడంతో మన వరలక్ష్మి గారు నేను వస్తాను అని చెప్పడం జరిగింది. అయితే ఆ సినిమాకి కోవెలమూడి సూర్యప్రకాష్ రావు గారు అనే ఆయన్ని మన వరలక్ష్మి గారిని సెలెక్ట్ చేసి ముంబై తీసుకువెళ్ళడం జరిగింది. తీరా అక్కడి దాకా వెళ్ళిన తర్వాత ఆ సినిమా నిర్మాణం మొదలవలేదు. అందుకని మన వరలక్ష్మి గారు అక్కడే ఉండిపోయినప్పటికీ కోవెలమూడి ప్రకాశ్రావు గారు మాత్రం వెనక్కి తిరిగి వచ్చేశారు. మన వరలక్ష్మి గారు భరత్ ఫిలిం ప్రొడక్షన్స్లో ఒక రెండు చిన్న సినిమాల్లో నటించడం జరిగింది. ఆ సినిమాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆవిడ మరల తిరిగి బెజవాడ వచ్చేశారు. ఇక్కడ జరిగిన ఇంకొక సంఘటన ఏమిటి అంటే, ఆవిడతో పాటు నటించడానికి వచ్చిన కోవెలమూడి ప్రకాశ్రావు గారు ఆవిడ విజయవాడ తిరిగి వచ్చేసిన తర్వాత ఇద్దరూ కలిసి పంతొమ్మిది వందల నలభై నాలుగులో వివాహం చేసుకోవడం జరిగింది. నిజానికి కోవెలమూడి ప్రకాశ్రావు గారికి అంతకుముందే వివాహం జరిగింది. వరలక్ష్మి గారితో రెండో వివాహం చేసుకున్నారు. మీకు కోవెలమూడి అనగానే ఈ పాటికి ఎవరో గుర్తొచ్చే ఉండాలి. అవును నిజమే, మన దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు. ఆయన తండ్రి గారే ఈ కోవెలమూడి ప్రకాశ్రావు గారు. మన దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు ప్రకాశ్రావు గారికి మొదటి భార్య సంతానం. మన వరలక్ష్మి గారికి ఇద్దరు సంతానం కలిగారు. అయితే ఆవిడ విజయవాడలో ఆ పిల్లలతో పాటు ఏ ఇంట్లో అద్దెకు దిగుదామన్నా వారికి అద్దెకు ఇల్లు ఇచ్చేవారు కాదట. ఆ తర్వాత ప్రకాశ్రావు గారు ఇంకొంతమంది స్నేహితులు కలిసి స్వతంత్ర పిక్చర్స్ని స్థాపించారు. ఎల్వి ప్రసాద్ గారిని డైరెక్టర్గా పెట్టి ద్రోహి అనే చిత్రాన్ని నిర్మించడానికి అంతా సిద్ధం చేసుకున్నారు. మరి అందులో హీరోయిన్ ఇంకెవరనుకుంటున్నారు? మన వరలక్ష్మి గారే. హీరోగా ప్రకాశ్రావు గారు నటించడం జరిగింది. ఒకవైపు ద్రోహి సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. ఈలోపే వింధ్యారాణి అనే సినిమాలో మన వరలక్ష్మి గారికి హాస్యనటిగా అవకాశం వచ్చింది. నిజానికి అప్పుడున్న పరిస్థితుల్లో మన వరలక్ష్మి గారు ఏ క్యారెక్టర్ వచ్చినా నో అని చెప్పేవారు కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో వింధ్యారాణి విడుదలైంది. అదే సంవత్సరం డిసెంబర్లో ద్రోహి సినిమా విడుదలైంది. విడుదలై బాగానే ఆడింది. అయినప్పటికీ ప్రకాశ్రావు గారికి వారి మిత్రులకి భేదాభిప్రాయాలు రావడంతో స్వతంత్ర పిక్చర్స్ వారు విడిపోక తప్పలేదు. ఇక ప్రకాశ్రావు గారు, వరలక్ష్మి గారు వారితో వీరితో ఎందుకు, మనమే బ్యానర్ను స్థాపిద్దామని ప్రకాష్ ప్రొడక్షన్స్ని స్థాపించి పంతొమ్మిది వందల యాభైలో మొదటి రాత్రి అనే సినిమాని తీయడం జరిగింది. దీనికి ప్రకాశ్రావు గారే దర్శకత్వం వహించగా హీరోయిన్గా మన వరలక్ష్మి గారే నటించారు. కథ ఎంత బాగున్నప్పటికీ టైటిల్ అనేది జనాలకి అంతగా నచ్చకపోవడంతో సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో దీక్ష అనే సినిమాని నిర్మించడం జరిగింది. దీంట్లో హీరోయిన్గా మన వరలక్ష్మి గారే నటించారు. ఈ దీక్ష సినిమా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలై బాగానే ఆడింది. తర్వాత హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన నిర్దోషి అనే సినిమాలో మన వరలక్ష్మి గారు నటించారు. ఇందులో ఆవిడది ఒక గయ్యాలి క్యారెక్టర్. నిజానికి గయ్యాలి క్యారెక్టర్లకి ఇక్కడి నుంచే అంకురార్పణ జరిగింది అని అంటూ ఉంటారు. ఆ తర్వాత పెళ్లి చేసి చూడు అనే సినిమాలో మన ఎన్టీఆర్ గారితో, అదేనండి నందమూరి తారక రామారావు గారితో నటించి హాస్యాన్ని ఎంతో బాగా పండించారు మన వరలక్ష్మి గారు. అదే సమయంలో అంటే సుమారు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలోనే రాయలసీమలో తీవ్రమైన కరువు వచ్చినప్పుడు ఎన్టీఆర్ గారితో పాటు ఈవిడ కూడా కలిసి ఎంతో విరాళాలను సేకరించారు. ఒకవైపు నాటకాలు, ఇంకొక వైపు సినిమాల్లో నటన, ఇంకొక వైపు ఇద్దరు పిల్లల్ని పెంచడం, ఎందులోనూ లోటు లేకుండా బాధ్యతలను ఎంతో చక్కగా నిర్వర్తించారు మన వరలక్ష్మి గారు. తర్వాత మరలా ఏఎన్ఆర్ గారు, అదేనండి అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలో అవకాశం వచ్చింది. అది ఎలా అంటే ఆయనకి తల్లిగా నటించే అవకాశం అన్నమాట. అది పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం కన్నతల్లి అనే సినిమాలో అలా నటించారు మన వరలక్ష్మి గారు. ఏఎన్ఆర్ గారికి తల్లిగా నటించిన తర్వాత మన వరలక్ష్మి గారికి హీరోయిన్గా అవకాశాలు రాలేదు. అంతేకాకుండా ఎప్పుడూ వచ్చే క్యారెక్టర్లు తల్లిగానో చెల్లిగానో అక్కగానో ఇలాంటి క్యారెక్టర్స్ వస్తూ ఉండేవి. ఇవన్నీ చూసిన తర్వాత మన వరలక్ష్మి గారు ఆవిడే సొంతంగా సినిమాని నిర్మిద్దామనే ఆలోచనకి వచ్చేశారు. నిజానికి ప్రకాష్ ఆర్ట్స్ ఉన్నప్పటికీ దాని బాధ్యతలన్నీ కూడా ప్రకాష్ రావు గారే నిర్వర్తిస్తుండేవారు. అంతేకాకుండా ఆయనకి మొదటి భార్య పిల్లలు ఉండడంతో ఈవిడకంటూ ఒక నిర్మాణ సంస్థని ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఆ నిర్మాణ సంస్థ తర్వాత కాలంలో వారి పిల్లలకు కూడా ఉపయోగపడాలని ఆవిడ ఆలోచించారు. అందుకని మన వరలక్ష్మి గారు ప్రమోదిని పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించడం జరిగింది. అందులో మొదటి సినిమాగా పసుపు కుంకుమ అనే సినిమాని నిర్మించారు. అందులో జగ్గయ్య గారు హీరోగా నటించగా కొత్త వ్యక్తికి దర్శక అవకాశం ఇప్పించారు. మొదటి సినిమానే మన వరలక్ష్మి గారికి చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఎందుకు అంటే ఆ సినిమా విడుదలై అంతగా ఆడలేదు. అందువల్ల ఎంతో నష్టాన్ని భరించాల్సి వచ్చింది. తరువాత కెఎస్ ప్రకాష్ రావు గారి దర్శకత్వంలో కన్నడలో సత్యహరిశ్చంద్ర అనే సినిమాని నిర్మించారు. ఆ సినిమాలో శివాజీ గణేశన్ గారు హరిశ్చంద్రుడిగా, మన వరలక్ష్మి గారు చంద్రమతిగా నటించారు. ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది.
ఈ సినీ నిర్మాణ బాధ్యతల్ని కొన్నాళ్ళు పక్కన పెట్టి మరలా ఆవిడ ఇతర బ్యానర్లో నటించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మన వరలక్ష్మి గారు ప్రకాశ్రావు గారి దగ్గర నుంచి విడిపోయి అజిత్ సింగ్ అనే విజిలర్ని వివాహం చేసుకోవడం జరిగింది. తర్వాత వరలక్ష్మి గారు తన కొడుకైన శివప్రకాష్ గారిని కెమెరా డిపార్ట్మెంట్లో పెట్టడం జరిగింది. అంతకుముందు మన వరలక్ష్మి గారు నిర్మించిన సినిమాలు నిరాశను మిగిల్చినప్పటికీ ఆవిడికి మాత్రం చిత్ర నిర్మాణం మీద ప్రేమ చావలేదనే చెప్పాలి. అందుకనే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో మూగజీవులు అనే సినిమాల్ని నిర్మించడమే కాక దర్శకత్వం కూడా వహించారు మన వరలక్ష్మి గారు. ఈ సినిమా ద్వారానే మన వరలక్ష్మి గారి అక్కయ్య గారి కూతురైన ప్రసన్న లక్ష్మి గారిని హీరోయిన్గా పరిచయం చేశారు. అంతేకాకుండా మన వరలక్ష్మి గారి సొంత కొడుకైన శివప్రకాష్ గారిని కెమెరామెన్గా పరిచయం చేశారు. అయితే ఎంతో ఇష్టపడి నిర్మించిన ఈ మూగజీవుల సినిమా కూడా నిరాశనే మిగిల్చిందని చెప్పాలి. దానివల్ల ఆవిడ ఆ సినిమాకి పెట్టిన డబ్బులు అన్నీ నష్టపోవడమే కాక అప్పుల పాలయ్యారు. అందువల్ల ఆవిడ సొంత ఇంటిని అమ్మి ఆ అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి మరల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఆవిడ వివిధ రకాల క్యారెక్టర్లు చేస్తూ నటిగానే కొనసాగుతూ వచ్చారు. అటుపైన ఆవిడ నటనా జీవితానికి స్వస్తి చెప్పి మహాబలిపురం దగ్గరలో గల ఫామ్ హౌస్లో ఆవిడ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా ఈలోగా తన సొంత కుమారుడైన శివప్రకాష్ గారు మరణించడం జరిగింది. ఆ మరణంతో ఆవిడ కోలుకోలేకపోయారు. ఆ బాధను భరించలేక ఆవిడ లోలోపలే కుమిలిపోతూ రెండు వేల ఆరు నవంబర్ ఇరవై ఆరున ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.